మయన్మార్లో భారీ భూకంపం సంభవించడంతో దేశవ్యాప్తంగా తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. రిక్టర్ స్కేల్పై 7.7 తీవ్రత నమోదైన ఈ భూకంపం భూమి ఉపరితలానికి 10 కిలోమీటర్ల లోతులో సంభవించడంతో ప్రకంపనల ఎఫెక్ట్ గట్టిగా తగిలింది. ప్రధానంగా మయన్మార్లోని మండలే, షాన్ రాష్ట్రాల పరిధిలో భూకంప ప్రభావం ఎక్కువగా కనిపించింది. పలు భవనాలు నేలమట్టమయ్యాయి, వంతెనలు దెబ్బతిన్నాయి, పురాతన దేవాలయాలు, చారిత్రక కట్టడాలు పాక్షికంగా ధ్వంసమయ్యాయి. ఈ భూకంప ప్రభావం మయన్మార్ని మాత్రమే కాకుండా థాయిలాండ్, చైనా, లావోస్, కంబోడియా వరకు విస్తరించింది. ప్రకంపనల దాటికి ప్రజలు భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. థాయిలాండ్లోని Bangkok, Chiang Mai, Pattaya నగరాల్లో ప్రకంపనలు తీవ్రంగా అనిపించాయి. ఇక్కడ ప్రమాద తీవ్రత రిక్టర్ స్కేలుపై 7.3గా నమోదైంది. ముఖ్యంగా ఎత్తైన భవనాల్లో నివసించే ప్రజలు మరింత భయాందోళనకు గురయ్యారు. భవనాలు ఊగిపోవడంతో ప్రజలు ప్రాణభయంతో బయటకు పరుగులు తీయడం కనిపించింది. ఈ విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ భూకంప తీవ్రత ఏ స్థాయిలో ఉందంటే బ్యాంకాక్లోని కొన్ని ఎత్తైన భవనాల్లో ఉన్న స్విమ్మింగ్ పూల్లోని నీరు భూకంప దాటికి కిందకి పడిపోయింది. అంటే ఆ స్థాయిలో భవనాలు భూకంప తీవ్రతకు ఊగిపోయాయి. పెద్ద పెద్ద స్కై స్క్రాపర్స్ సైతం ఈ భూకంప తీవ్రతకు ఎఫెక్ట్ కావడం గమనార్హం. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
Oh my god ติ่งชม
భూకంప ప్రభావాన్ని అంచనా వేయడానికి ఇంకా సమయం పడుతుంది. అయితే మయన్మార్లో నష్టం భారీగా ఉన్నట్లు తెలుస్తోంది. మయన్మార్లోని గ్రామాల్లో ఇళ్లు పూర్తిగా కూలిపోవడంతో ప్రజలు రోడ్డున పడ్డారు. విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. రవాణా వ్యవస్థలో అంతరాయం ఏర్పడింది. థాయిలాండ్లో ప్రధానంగా వాణిజ్య భవనాలకు స్వల్ప నష్టం మాత్రమే సంభవించినట్లు సమాచారం. Bangkok అంతర్జాతీయ విమానాశ్రయంలో కొన్ని విమాన సర్వీసులను తాత్కాలికంగా నిలిపివేశారు. భూకంప తీవ్రత ఎక్కువగా అనిపించడానికి కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. ఒకవైపు భూకంప తీవ్రత 7.7గా ఉండడం, మరోవైపు భూమి లోతు కేవలం 10 కిలోమీటర్లు మాత్రమే కావడం ప్రధాన కారణాలు. భూకంప కేంద్రం భూమికి చాలా సమీపంగా ఉండడం వల్ల ప్రకంపనల ప్రభావం అధికంగా అనిపించింది. మయన్మార్, థాయిలాండ్ దేశాలు ఇలాంటి భారీ భూకంపాలను చూసింది లేదు. అందువల్ల అక్కడి భవనాలు భారీ ప్రకంపనలను తట్టుకునేలా నిర్మించబడలేదు.
ప్రభుత్వాలు పరిస్థితిని సమీక్షిస్తూ అత్యవసర సహాయ చర్యలను ప్రారంభించాయి. మయన్మార్, థాయిలాండ్ అధికారులు సహాయక బృందాలను రంగంలోకి దింపారు. ప్రధానంగా మయన్మార్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. రహదారుల పరిస్థితిని మెరుగుపరచడానికి శ్రమదానం బృందాలను నియమించారు. ప్రజలకు తాగునీరు, ఆహారం అందించేందుకు ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేశారు. భూకంపాల సమయంలో ప్రజలు తీసుకోవాల్సిన భద్రతా చర్యలు చాలా ముఖ్యం. భవనాల నుంచి వెంటనే బయటకు వెళ్లి ఓపెన్ గ్రౌండ్లో ఉండాలి. భూకంపం సమయంలో లిఫ్ట్లను ఉపయోగించరాదు. నిపుణుల సూచనలను పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలి. భూగర్భ శాస్త్రవేత్తలు భూమిలోని టెక్టోనిక్ ప్లేట్ల కదలికలను విశ్లేషిస్తున్నారు. భూకంపాల తీవ్రతను అంచనా వేసేందుకు పరిశోధనలు చేస్తున్నారు. భూకంపం ప్రభావిత ప్రాంతాల్లో భవన నిర్మాణ నిబంధనలను పునఃసమీక్షించేలా ప్రభుత్వాలు యోచిస్తున్నాయి. భవిష్యత్తులో ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకునేలా చర్యలు చేపట్టాలి. ఈ భారీ భూకంపం ప్రధానంగా మయన్మార్ను తీవ్రంగా ప్రభావితం చేసింది. థాయిలాండ్లోనూ ప్రకంపనలు వచ్చాయి. కానీ మయన్మార్లో నష్టం ఎక్కువగా ఉంది. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం గురించి ఇంకా స్పష్టమైన సమాచారం అందుబాటులో లేదు. కానీ ప్రభుత్వ సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి.